Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మన ఇంట్లో దరిద్రం మొత్తం పారిపోవాలంటే ఇప్పుడు చెప్పబోయే ఈ ముఖ్యమైన కొన్ని విషయాలను మనం తప్పకుండా పాటించాలి. ఆ విషయాలు పాటించినప్పుడు మన ఇంట్లో దరిద్రం అనేది లేకుండా మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. రాజయోగం కల్పించే ఆ విషయాలు ఏమిటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనం కొన్ని విషయాలు అనేవి తెలుసో తెలియకో పాటించకుండా ఉంటాం. అంటే చిన్న విషయమే కదా, ఏం కాదులేని వదిలేస్తూ ఉంటాం. అలాంటివే మనకు దరిద్రాన్ని తెచ్చిపెట్టే ఒక విషయాలుగా మారిపోతుంటాయి. అవి ఏంటి, ముఖ్యంగా ఆ పాటించవలసిన విషయాలు ఏంటి అంటే, అందులో మొట్టది మన ఇంటిని వంటింటిని శుభ్రంగా ఉంచుకోవాలి. మనం శుభ్రంగా ఉంచుకుంటే ఎంత చూడటానికి బాగుంటుంది, ఆరోగ్యకరంతో పాటు లక్ష్మీదేవి నివాసం అనేది ఉంటుంది. మన ఇంట్లో ఎప్పుడైతే దుర్వాసన లేదా చికాకుగా ఎక్కడ బట్టలు అక్కడ ఉండటం, ఎక్కడ వస్తువులు అక్కడ అడ్డాలు అడ్డాలుగా ఉండటం, అవంతా వచ్చి ఒక నెగిటివిటీని సూచిస్తూ ఉంటుంది. మనకు చూడటానికి అంత ఇరిటేటింగ్గా ఉంటే అలాంటి స్థలంలో లక్ష్మీదేవి నివాసం అనేది అస్సలు ఉండదన్నమాట. కాబట్టి మనం ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా అవసరం లేని వస్తువులన్నింటినీ తీసివేస్తూ మనకు ఇండ్లు చూడగానే ప్లజెంట్గా ఉండేటట్టు మనం చక్కగా తీర్చిదిద్దుకున్నామంటే మనకు మనకే ప్రశాంతత అనేది మనసులో కలుగుతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి కూడా స్థిర నివాసం ఉంటుంది. అంతేకాకుండా అండి, మన ఇంటినే కాదు ఒంటిని కూడా శుభ్రం చేసుకోవాలి. ఎందువల్లంటే మనం చూడటానికే చికాగ్గా ఉండేటప్పుడు అది చాలా నెగిటివిటీ అనేది ఉంటుంది, ఆరోగ్య సమస్యలు రావటం అలా ఉంటుంది. కొంతమంది ఎక్కువగా స్నానం చేసినా కానీ ఏదో ఒకటి బట్టలు అనేది వేసుకుంటూ వేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా మనం ఇంటిని ఎలా అయితే పరిశుభ్రంగా ప్లెజెంట్గా ఉంటున్నామో మనం కూడా ఒక ప్లెజెంట్గా ఉండేటప్పుడు ఆ లక్ష్మీ కటాక్షం అనేది ఆ వ్యక్తిని బట్టి, ఆ వ్యక్తి పరిశుభ్రతను బట్టి కూడా వస్తుందంట. కాబట్టి మన ఇంటిని వంటిని తప్పకుండా పరిశుభ్రంగా ఉంచుకోవటం అనేది ముఖ్యమైన విషయం. ఇంకా రెండవది ఏంటి అంటే, పగిలిన వస్తువులు వెంటనే పడేయాలి. మనం చాలామంది ఏంటంటే అంటే ఇట్లా చెప్తున్నానని తప్పుగా అనుకోవద్దండి, నార్మల్గా నాకు అనిపించిన విషయాలు కూడా నేను మీతో షేర్ చేస్తున్నాను.
మామూలుగా పటాల్లో చెదులు పట్టడం, అట్లాంటి బా పటాలు ఉంటే వెంటనే సరి చేసుకోవటం చూసుకోవాలి. అలాగే అద్దాలు, మన ఇంట్లో అద్దం అనేది ఏదైనా క్రాక్ అని ఇచ్చేది, క్రాక్ అనేది వచ్చినప్పుడు అది అలాగే ఉంచుకోకుండా దాన్ని మార్చుకోవటం, సరిచోటు సరిచేసుకోవటం చేసుకోవాలి. అలాగే ఏదైనా గాజు వస్తువులు పగిలినా వెంటనే తీసి పడేయటం చేయాలి. అంతేకాకుండా ముఖ్యంగా మన ఇంట్లో ఉన్న స్టీ స్టీలు వస్తువులు కూడా, స్టీలు వస్తువే కదా ఏం కాదులే అని చెప్పి వాడేస్తూ ఉంటారు. చెమ్ములు పగిలిపోయి ఉంటా వాటితో తాగటం, అలాగే ఏదైనా గిన్నెలు అవి పగిలున్నా ఏం కాదులేని వాడేసుకోవటం, ఇలాంటివి ఏంటంటే ఒక నెగిటివిటీని సూచిస్తుంది. ఇలాంటి పాత్రలను మనం వాడుతూ ఉండేటప్పుడు ఆరోగ్య సమస్యలు అనేవి కూడా ఎక్కువగా వస్తాయంట. కాబట్టి ఎప్పుడు కూడా పగిలిన వస్తువులు, సొట్టబడిన వస్తువులు లేకుండా వాటిని మార్చుకొని కొంచెం తక్కువ రేట్లైనా మంచి వస్తువులకు అనేది కొనుక్కోవటం అనేది చేసుకోవాలి. కాబట్టి పగిలిన వస్తువులు, ఇరిగినవి వాటిని వాడుకోవద్దు. ముఖ్యంగా చాలామంది మొబైల్ మొబైల్ అనేది అనుకోకుండా కింద పడిపోతూ ఉంటుంది. వాటిని సరిచేసుకోకుండా ఆ గ్లాస్ పగిలిపోయిన దాంట్లోనే వాడటం అలా చేస్తూ ఉంటారు. నేను అంటే అది చూడటానికే పాతదిగా ఉండి ఇదిగా ఉన్నా కానీ దాన్ని సరిచేసుకోవటం అనేది మనం చేసుకోవాలన్నమాట. ఎందువల్లంటే మన ఇంట్లో ఉన్న వస్తువులే పగిలిన వాడితే ఒక నెగిటివిటీ ఉండేటప్పుడు మన చేతిలో ఉన్న మొబైలు ట్వంటీ ఫోర్ అవర్స్ దాన్ని వాడుతూ ఉండి అది పగిలి దాన్నే వాడుతూ ఉంటే కూడా అదే కూడా ఒక నెగిటివిటీ అనేది మనకి సూచిస్తుంది. మనకు దరిద్రాన్ని చేకూర్ చేకూర్చే మొదట మన మొబైల్ని సరి చేసుకోవటం, ఆ గ్లాస్ పగిలున్న దాన్ని వచ్చి సరి చేసుకోవటం అని చెప్పి తప్పకుండా చేసుకోవాలి. ఇవి చిన్న చిన్న విషయాలైనా చాలామంది పాటించరండి. అందువల్ల ఇంత ఒత్తిడిగా చెబుతున్నానన్నమాట. ఇక మనం ఎప్పుడు కూడా మన వస్త్రాలు, మనం ధరించే వస్త్రాలు, బట్టలు అనేవి చాలా లైట్గా లేత రంగులో ఉండే వస్త్రాలు అనేవి ధరించినప్పుడు చాలా ప్లజెంట్గా ఉంటుంది. కాబట్టి ఆ పాజిటివిటీ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక స్నానం చేశాక భోజనం చేయటం అనేది మనకు చాలా మంచి విషయం. ఇది ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిదన్నమాట. మనకు స్నానం చే తినేసి భోజనం చేస్తూ ఉంటే అది వచ్చి దరిద్రాన్ని చేకూరుస్తుంది. అంతేకాకుండా సైంటిఫిక్గా కూడా ఏంటంటే స్నానం చేసే తినేసి స్నానం చేస్తే జీర్ణశక్తి అనేది తగ్గిపోతుంది అనమాట. అప్పుడు ఊబకాయం ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. కాబట్టి స్నానం చేశాక భోజనం అనేది చాలా మంచి పద్ధతి. ఇక మన ఇంట్లో ప్రతినిత్యం దీపారాధన అనేది కంపల్సరీగా చేసుకోవాలండి. ప్రతినిత్యం కుదరకపోయినా ఒక పూటైనా చేసుకోవటం అనేది చాలా మంచి విషయంగా భావించవచ్చు. అప్పుడే మన ఇంట్లో దైవశక్తి నెలకొండి దరిద్రం అనేది లేకుండా పోతుంది. ఇక గోమాతను పూజించటం, మన ఇంట్లో లేకపోయినా సరే మన ఇంటికి వచ్చిన గోమాతను పూజించటం, ఎక్కడైనా దారిలో కనిపిస్తే తాకి దండం పెట్టుకోవటం, ఇలాంటిది గోమాతను గౌరవించి పూజ అనేది చాలా మంచి విషయం అన్నమాట. మనకు అదృష్టాన్ని, లక్ష్మీ కటాక్షాన్ని కూడా చేకూరుస్తుంది. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఇది చాలామంది అందరికీ తెలిసినదే. ఇక మనం పాటించాల్సింది ఏంటి అంటే గోర్లు, వెంట్రుకలు ఎవరు తొక్కని చోట్లో పడేయాలి. ఇంట్లో మనం గోర్లు కత్తిరించకూడదు అంటుంటాం కదా, ఇలాంటివన్నీ కూడా మనం బయట చేసుకొని చక్కగా చిమ్మేసి డస్ట్బిన్లో పడేసినప్పుడు అవి డిస్పోజ్ అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా మన ఇంట్లోనే ఉంటే ఆ చిలకలు అవన్నీ అంటే చిన్న చిన్న పీసెస్ ఎక్కడంటే అక్కడ ఎగిరి పడిపోవటం, అవి మనకు కనిపించకుండా అట్లాగే ఉండిపోవటం, అదంతా వచ్చి మన ఇంట్లో దరిద్రాన్ని చేకూర్చడానికి ఎంతగానో వచ్చి దోహదం చేస్తాయన్నమాట. కాబట్టి వెంట్రుకలు ఇవన్నీ కనిపించినప్పుడు వెంటనే చిమ్మేసి తప్పకుండా మనం డస్ట్బిన్లో అనేది వేసేయాలి. ఆడవాళ్ళు ఉండేటప్పుడు వెంట్రుకలు రాలటం, ఇంట్లో ఎక్కడొకటి వెంట్రుకలు అనేది ఉంటూ ఉంటాయి. కానీ వాటిని ఎప్పుడప్పుడు చూసినప్పుడు మనం తప్పకుండా క్లీన్ చేసుకుంటూ ఉంటే మన ఇంట్లో దరిద్రం అనే మాటే ఉండదండి. ఇంకొక విషయం ఏంటంటే అండి, ప్రదోష వేళలో నిద్రపోకూడదు. ప్రదోష వేళ అంటే సాయంత్రం. సాయంత్రం వేళలో మనకు ఐదున్నర పైన మనం నిద్ర అనేది పోకూడదన్నమాట. ఆ సమయంలో కొంచెం అలసటగా ఉంది పనుకోవటం అలా చేయకుండా త్వరగా మీరు పనులు చేసుకొని ఒక ఎనిమిది గంటలకల్లా నిద్రపోవటం అనేది కూడా చేసుకోవచ్చు. ప్రదోష వేళలో అంటే సాయంత్రపు వేళలో ఎ కారణంతో కూడా ఏ కారణం కూడా అయినా సరే మీరు పనుకోవటానికి ప్రిఫరెన్స్ అనేది ఇవ్వద్దు. కాబట్టి ప్రదోష వేళలో పడుకోవటం అనేది మనకు దరిద్రాన్ని చేకూర్చి పెడుతుంది. కాబట్టి అప్పుడు పడుకోవటం నిషేధం అనేది తెలుపుతున్నాను. మరొక విషయం ఏంటంటేనండి, మన ఇంట్లో ఇక నెగిటివ్ ఫామ్ అయి ఉంది అని తెలిసినప్పుడు ఏదో దుర్వాసన రావటం అలాగా ఉండి మనకే చికాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట ఇల్లు. అలాంటప్పుడు చక్కగా ఇల్లు అడ్డాలు తీసుకొని నీట్గా ఇల్లు వాకిలి కడుక్కొని మనం ఏంటంటే సాంబ్రాణి ధూపం ఇలాంటివి కొంచెం పచ్చకర్పూరం వేసి సాంబ్రాణి ధూపం చూపించటం, లేకపోతే కొంచెం జవ్వాదు వేసి సాంబ్రాణి ధూపం వేయటం, ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే మనకు ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది బలక బలంగా వచ్చి మనకు ఎక్కువగా నెలకొంటుందన్నమాట. ఎక్కువగా కడ్డీలు, దీపం అనేది కంపల్సరీగా వెలిగిస్తూ ఇంటికి ఇంట్లో వచ్చి మన దేవుడి పటాలకి చక్కటి సుగంధభరితమైన పువ్వులను వచ్చి మనం చక్కగా పెట్టడం, ఇలాంటివన్నీ వచ్చి మనకు సు సుగంధభరితంగా ఇల్లు నుంచుకునేటప్పుడు పాజిటివ్ ఎనర్జీ ఫుల్గా ఉండి మనకు దరిద్రం కూడా మన ఇంటికి ఒంటికి దరిదాపుల్లో కూడా రాకుండా ఉంటుంది. ఎప్పుడైతే మనకు నెగ బ్యాడ్ ఎనర్జీ, ఈ యొక్క నరదృష్టి, ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ ఎంత దూరంగా ఉంటుందో అక్కడ తప్పకుండా లక్ష్మీదేవి స్థిర నివాసం అని ఉంటుందన్నమాట. కాబట్టి లక్ష్మీదేవిని మనం స్థిర నివాసం ఉంచుకోవాలి అనే ఉద్దేశం ఉన్నవాళ్ళు తప్పకుండా ఈ యొక్క విషయాలను పాటించాలి. చాలామందికి తెలిసినా కూడా చిన్న చిన్నవే కదా అని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం అన్నమాట. వాటన్నిటిని మనం సరిచేసుకుంటూ పాటించిన పక్షంలో మనకు నెగిటివ్ ఎనర్జీ అనేది మన దరిదాపుల్లోకి రాకుండా లక్ష్మీ అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. మనం కూడా సుఖ సంతోషాలతో ఉంటాం. ఒక డబ్బు విషయమే కాదండి, ఆరోగ్యపరంగా కూడా మనం బాగుండాలి, ఇంట్లో ఎలాంటి కలహాలు లేకుండా సంతోషంగా ఉండాలి అంటే ఆ బ్యా దుర ఆ దురదృష్టాన్ని మనం దూరం చేసుకోవాలి అంటే ముందు నెగిటివ్ ఎనర్జీని పారదోలుకోవాలి. కాబట్టి ఈ యొక్క ముఖ్యమైన విషయాలు పాటించి మనం లక్ష్మీదేవిని స్థిర నివాసం కొనుక్కొని కుటుంబ సమేతంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు అందరికి ఉపయోగకరంగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.